సేనా పేరుతో సేవా కార్యక్రమాలు మొదలుపెట్టి నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నెల్లూరు డైకాస్ రోడ్డు సెంటర్లో సేనా సేవా సంస్థ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ నాయకులు ఈశ్వరయ్య, టీడీపీ నాయకులు మేఘనాథ్ పాల్గొన్నారు. గత నాలుగు సంవత్సరాల నుండి సేనా పేరుతో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, అనాథలుగా ఎవరైనా చనిపోతే వారి అంత్యక్రియలు కూడా చాలా చేశామని, అలాంటి వారు ఉంటే మాకు సమాచారం ఇవ్వాలని అన్నారు సేవా సంస్థ ట్రస్ట్ సభ్యులు. మేఘనాథ్ అర్జుడు.
వాళ్ళు ఏం అడగాల, వాళ్ళు పడిపోయి పోతారు. అదే ఉందా? ఆ? ఆ?
నెల్లూరు నగరంలోని ఎంగళరావు నగర్ చెందిన ప్రవీణ్ మిత్ర మండలి సేవ అనే కార్యక్రమంతో గత నాలుగు సంవత్సరాలుగా పేదలకి అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా వాళ్ళు చేసుకునే పనిలో కొంత డబ్బులు మిగిల్చుకొని పేద పేదల సేవ చేయాలనే సంకల్పంతో ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వారిని ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. ఇలాంటి యువతని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ముందుకు పోవాలా. మనం సంపాదించే దాంట్లో కొంత మన వ్యసనాలకు కాకుండా కొంత ఇలాంటి కార్యక్రమాలు ఖర్చు పెడితే రేపు దేవుడు కూడా మనల్ని బాగా చూస్తాడనేది ఒక నానుడు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రవీణ్ని వాళ్ళ మిత్ర మండలిని ఆదర్శంగా తీసుకుని ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ మిత్ర మండలి అన్నదాన కార్యక్రమమే కాకుండా పేదలకు అవసరమైన కార్యక్రమాన్ని ఏదైనా మంచిది ఎన్నుకొని దాంట్లో కూడా ముందుకు పోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ మరొకసారి ప్రవీణ్ మిత్ర మండలికి అభినందనలు.
అందరికీ నమస్కారం. పిఆర్ మిత్ర మండలి అంటే ప్రవీణ్ మిత్ర మండలి ఆధ్వర్యంలో సేవ అనే స్వచ్ఛంద సంస్థ ప్రారంభమై ఇప్పటికీ దాదాపుగా నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఏదైతే లాక్డౌన్ నుంచి అన్ని సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, అదేవిధంగా పేద ప్రజలకి ఎక్కడ ఏదైతే అవసరం ఉందో ఆ అవసరానికి అనుగుణంగా వారి మిత్ర మండల మండలి అందరూ కలిసి వారికి సేవా కార్యక్రమం చేయడం చాలా అభినందనీయమైనటువంటి విషయం. అటువంటి ప్రవీణ్ని ఆదర్శంగా తీసుకొని ఎంతో మంది యువత ముందుకు రావాలని కోరుకుంటూ ఈరోజు డైకాస్ రోడ్లో ఏదైతే అన్నదాన కార్యక్రమం చేపడుతున్నటువంటి ప్రవీణ్ మిత్ర మండలి అందరినీ ప్రశంసిస్తూ ఇటువంటి యువతని ఆదర్శంగా తీసుకొని అందరూ ముందుకు రావాలి. అదేవిధంగా ప్రవీణ్కి కూడా మంచి సేవా దృక్పథం కలిగినటువంటి వారందరూ అండగా నిలబడి వారి పట్ల వాళ్ళ ఏదో శారీరకంగా కానీ ఆర్థికంగా కానీ వారికి ఉపయోగపడేటట్టు వాళ్ళకి వెన్నుతట్టి ప్రోత్సహించాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో ప్రవీణ్ మిత్ర మండలి మరింత ముందుకు వెళ్లాలని కోరుకుంటూ వారికి ఈ సందర్భంగా నా శుభాశీస్సులు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈశ్వరయ్య గారిని ప్రత్యేకంగా ప్రశంసిస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు పొదలకూరు రోడ్డు బైపాస్ రోడ్డు నందు సేన అన్నదాన ప్రసాద కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. పెద్దలు మన మళ్ళా ఈశ్వరయ్య అన్న గారు అలాగే మేఘనాథ్ అన్న గారు రావడం చాలా సంతోషం. మీలాంటి వాళ్ళ బ్లెస్సింగ్స్ మాకు ఇంకా చాలా అవసరమని, మీ బ్లెస్సింగ్స్ తో ఇంకా ముందడుగు వేస్తామని మీరు రావడం చాలా సంతోషం. అలాగే నా మిత్రమండలి, నా సహోదరులు వేరే వేరే దగ్గర ఉన్నా సరే ఈరోజు వచ్చి నన్ను నాకు సపోర్ట్ గా నిలవడం చాలా సంతోషంగా ఉంది. ఇదే కార్యక్రమం అన్నదానం ఒకటే కాకుండా వేరే వేరే అవసరాలు తగ్గట్టు, నిరుపేదలకు అవసరాలు తగ్గట్టు కూడా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే అనాథ ఎవరైనా అనాథలు ఎవరైనా చనిపోయినా వాళ్ళ అంత్యక్రియలు ఈ సేనా కార్యక్రమం ద్వారా చేయడం జరపబడుతుంది. మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే ఆల్రెడీ మేము సోషల్ మీడియా ద్వారా చాలా అప్డేట్ కూడా ఇస్తున్నాం. నెక్స్ట్ ఈ వర్షాలు చాలా చలి కాలం కూడా స్టార్ట్ అయింది. వచ్చే నెల రోడ్ల మీద ఉన్న నిరుపేదలకి దుప్పట్ల కార్యక్రమం కూడా చేయబడుతుంది. పెద్దలు వచ్చి బ్లెస్ చేస్తే దాన్ని కూడా స్టార్ట్ చేస్తాం. ఈ వచ్చి అందరూ బ్లెస్ చేయడం, నా మిత్రమండలి కూడా రావడం చాలా సంతోషంగా ఉంది. భగవంతుడు ఆశీస్సులతో ఇంకా ముందడుగు వేసి మంచి కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకున్నాం. చాలా thank you, ధన్యవాదాలు.